ఇది మొత్తం మీకు ఇలాగా సిల్వర్ మైకా ప్రింట్ ఉంటుంది ఇందులో. ఈ డిజైన్ అయితే సూపర్ హిట్ డిజైన్ అండి.
ఫ్యాబ్రిక్ జార్జెట్ కదా సార్ ఇది కూడా?
Fancy variety plus jacquard border అండి. ఇది ఎందుకు చీర అంటే భయపడి చీర ఫోల్డింగ్ రాదని.
ఫోల్డింగ్ రాదని. అవును.
నాకు అన్ని చీరలు ఫోల్డింగ్, ఏ చీర అయినా ఇచ్చేయండి ఫోల్డ్ చేసి పడేస్తాను.
శారీ మొత్తం డిజిటల్ ప్రింట్, కింద బార్డర్ వచ్చేసరికి థ్రెడ్ తో కట్ వర్క్ వస్తుంది.
డిజిటల్ ప్రింట్, మన గ్లాస్ టిష్యూలో జరీ బూటీ contrast matching border, zari weaving border ఉంది, మధ్యలో జరీ లైన్స్.
so
ఈ బార్డర్ చూసారండి, చాలా మంచి క్లాస్ బార్డర్ ఇది.
చాలా క్లాసీగా ఉంది, నీట్ గా అసలు మంచి.
మొత్తం శారీలో కూడా మీకు glitter zari outing print single colour.
అవును.
ఇప్పుడు మనం కాంట్రాస్ట్ చేయించినప్పటి నుంచి ఇలా మగ్గం వర్క్ బార్డర్ ఫుల్ గా వస్తుందండి మీకు శారీలోని.
ఓకే. శారీ మొత్తం చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్
అండ్ ఇక్కడ జరీ కూడా చూసుకుంటే ఇట్లాంటి జరీ వచ్చింది.
మొత్తం వీవింగ్. శారీలో మీరు షైనింగ్ చూడండి, బార్డర్ లో ఉన్న క్వాలిటీ చూడండి,
అసలు కలర్ అనేది ఎంత బాగా బ్రైట్ అవుతుందో సార్, మంచిగా అసలు చూడొచ్చు.
బ్రైట్
హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ New Lagan Shah sarees warehouse దగ్గర నుంచి పెళ్లి సందడి ఆఫర్లో best best super big sale కింద కాటన్ sarees, మంచిగా వర్క్ sarees, బెనారస్ ఐటమ్స్ అన్ని కూడా, ఫ్యాన్సీ డిజైనర్ వేర్ వెరైటీస్ అన్ని కూడా ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. సో మరి ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ కలెక్షన్స్ మీరందరూ చూడాలి అంటే ఫుల్ గా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుకు వచ్చేస్తున్నారు, రాను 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 రాను.
ఉంది. ముందుకు వచ్చి అంటే వెరైటీస్ అన్ని వస్తున్నాయి, అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్.
ఓకే.
అంటే మాకేంటంటే మా అక్క చెల్లెలు అప్పుడప్పుడు కొన్ని మంది ఒకటే ఐటెంలో 500 sarees, రంజాన్ కూడా వస్తుంది, అందులో కూడా ఒకటే వెరైటీలో వాళ్ళకి పంచడానికి 1000 sarees, 500 sarees అలా క్వాంటిటీ కావాలి.
అవును. ఓకే.
అందుకని ప్రతి ఐటెంలో క్వాంటిటీ మెయింటైన్ చేస్తూ ఉంటాం అనమాట. అందు గురించి ఇంత స్టాక్ కూడా ఉంది, ఇన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. వెరైటీస్ ఇవే కాకుండా ఇంకా పార్సల్స్ కూడా ఎన్నో ఉన్నాయి, వస్తూ ఉంటాయి, ఓపెన్ అవుతూ ఉంటాయండి. మీకు పెళ్లి సందడి ఆఫర్లో స్పెషల్ వెరైటీస్ ఈరోజు చూపిస్తానండి. ఇంక ఈ వెరైటీస్ కావాలంటే మా వేర్ హౌస్కి తొందరగా విజిట్ చేయండి. ఒకసారి అడ్రస్ కూడా చెప్పేస్తాను మీకు.
Okay sir.
Afzalgunj Nayapul plus తర్వాత వచ్చేది Madina circle signal, first signal.
అవును.
ఆ సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో కొంచెం యూటర్న్ ఉంది, చిన్న యూటర్న్ తీసుకుని వెంటనే కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ కనపడుతుంది. దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse building ఉందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి.
Okay sir.
Madam ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఫస్ట్ ఐటమ్ ఎక్స్క్లూజివ్ వెరైటీ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అండి ఇది.
ఓకే. ఆహా, Work blouse.
Work blouse concept design variety చాలా బాగుంటుందండి. సూపర్లో సూపర్. ఇది చూడండి, ఇలా కొంగుకి టజల్స్ వచ్చి ఇది మొత్తం మీకు ఇలాగా సిల్వర్ మైకా ప్రింట్ ఉంటుంది ఇందులోని.
Okay sir.
ఇది చూడండి, చాలా బాగుంటుందండి. ప్యూర్ జార్జెట్ క్లాత్,
చూసారా శారీ అంతా కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. అండ్ ఇందులో వచ్చే మనకి ప్రింట్ కూడా చాలా బాగుంది.
మొత్తం లాస్ట్ వరకు వస్తుందండి. మొత్తం Print చాలా బాగుంటుంది.
Okay.
ప్లస్ మీకు ఇందులో వచ్చే డిజైనింగ్ లుక్ కూడా ఇలా పెడతాను, చూసుకోవచ్చండి. ఇది చూడండి, ఇలా ఉంటుందండి సిల్వర్ మైకా ప్రింట్.
Okay sir. And blouse కూడా చూడొచ్చు ఎంత బాగుందో చూడండి, మంచిగా వర్క్, అది కూడా మల్టీ కలర్ వర్క్ తో వస్తుంది. ఇట్లా పెడదాం సార్ కలర్స్ అన్ని.
బ్లౌజులు కనబడతాయి మీకు, ప్లస్ కలర్స్ కూడా ఈజీగా అర్థమవుతాయండి.
ఓకే.
చూడండి కలర్ మ్యాచింగ్, టోటల్గా 6 కలర్స్ది మ్యాచింగ్ చిన్న సెట్ అండి.
6 కలర్స్.
Cover packing with photo catalogue కూడా వస్తుంది మీకు కావాలంటే.
అచ్చా ఓకే.
క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుంది. ఇలాగా ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు.
మరి ప్రైస్ సార్ ఇది? 250యా? ఆహా, నేను మ్యాక్సిమం 400 వరకు ఎక్స్పెక్ట్ చేశాను.
400 ఎక్స్పెక్టేషన్ కాదు, 400 ఉంది రేటు.
అవును.
పెళ్లి సందడి ఆఫర్ రేట్ 250.
ఓకే.
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూడండి. ఈసారి మంచి కలంకారీ కొంగు. ఈ డిజైన్ అయితే సూపర్ హిట్ డిజైన్ అండి.
ఫ్యాబ్రిక్ జార్జెట్ కదా సార్ ఇది కూడా?
వెయిట్లెస్ హెవీ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే, with Kalamkari designs.
చూడండి, డిజైన్ కూడా చాలా బాగుందండి.
Okay
ఇది కూడా సూపర్ డిజైన్ చూడండి. ప్లస్ ఇందులో బ్లౌజు ఇలాగ మీకు గ్రీన్ షేడ్ అందుకు కానీ గ్రీన్ ఉంది కదండి ఇది, అందుకు గ్రీన్ బ్లౌజ్.
okay
ఏదైతే ఏ షేడ్ ఉంటుందో అదే షేడ్దే మీకు మ్యాచింగ్ they blouse వస్తుందండి ఇలాగా.
okay sir.
చాలా బాగుంటుంది. కలర్స్ కూడా ఇందులో చాలా బాగున్నాయి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. సూపర్లో super colours.
6 colour matching set అయితే వచ్చేస్తుంది ఇందులో మీకు కలంకారీ డిజైన్స్లో. చూడండి ఎంత బాగున్నాయి sarees. ఓకే సార్, మరి ఈ శారీ ప్రైస్ సార్?
ఇది ఓన్లీ టు ఓన్లీ 290 రూపీస్, 90 రూపాయలు.
290 రూపాయలు అండి కేవలం అయితే. So next fancy variety.
Fancy variety plus jacquard border అండి.
Okay,
plus రికోజరీ లైన్స్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ మీకు ఇలాగా కొంగు టజల్స్ వస్తాయి.
చూడండి ఇట్లా.
మొత్తం శారీలో ఉన్న డిజైన్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఓకే ఓకే సార్.
ఇది కూడా సూపర్లో సూపర్ ఫాస్ట్ సేల్ ఐటమ్. ఇందులో ఈరోజు కొత్త డిజైన్ బ్లౌజ్ ఉందండి. ఇప్పుడు వరకు మనం పెద్ద బూటాస్ వచ్చేవి, ఈరోజు చిన్న చిన్న బూటీస్.
ఆహా, అవును.
ఇది బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, డిజైన్ బాగుంది.
బాగుంటుంది.
అండ్ ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
I think సిక్సేనా?
6 అండి, చిన్న set, 6 colours.
okay, 6 కలర్ల matching set. Okay
Jacquard border quality heavy ఉంటుంది, డిజైన్ కూడా హెవీ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
okay sir. మరి ప్రైస్ సార్ ఇది?
399 రూపీస్. 9 రూపాయలు.
399 రూపాయలు కేవలం. So next cotton.
కాటన్లో ఒక వెరైటీ చూపిస్తానండి ఈరోజు. ఇది కూడా బాంబ్ బ్లాస్ట్ ఐటమ్ అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్ విత్ బ్లౌజ్ అండి.
అచ్చా, విత్ బ్లౌజ్.
చూడండి, మీకు కవర్ ప్యాకింగ్ మంచి క్యాట్లాగ్తో వస్తుంది, చాలా బాగుంటుంది.
కాటన్లో కూడా శారీ ఓపెన్ చేసేస్తున్నారు సార్ మీరు?
చేసేస్తున్నాం చేసేయాలండి, చూపించాలా.
అవునా? కాటన్లో అసలు ఎక్కడ చెయ్యరు చూడు,
ఎక్కడ చేయరు మాకు. ఇదే ఎందుకు చేయరంటే భయపడి చేయరు, ఫోల్డింగ్ రాదని.
ఫోల్డింగ్ రాదని. అవును.
నాకు అన్ని చీరలు ఫోల్డింగ్, ఏ చీర అయినా ఇచ్చేయండి ఫోల్డ్ చేసి పడేస్తాను.
ఓకే,
1 మినిట్లో ఒక 2 sarees అయితే ఈజీగా ఫోల్డ్ చేస్తాను నేను. ఇది చూడండి, ఇది బ్లౌజ్, పెద్ద పన్న బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్. ఓకే, ఇందులో డిజైన్స్ colours చూసుకుంటే అన్ని డిఫరెంట్ ఉన్నాయి మొత్తం.
కలర్స్ designs 20 కలర్స్ 20 డిజైన్స్ బండల్ ఉంటుందండి.
అచ్చా, ఓకే.
చూడండి, చాలా బాగుంటాయండి డిజైన్. లేదు ఏ డిజైన్ కూడా బాగాలేదని లేదు, అన్ని సూపర్.
ఇట్లా చూడు. అవును సార్, ఒకటే డిజైన్ తీసుకెళ్ళి కలర్లో సేల్ చేయడం కంటే ఇలా ఉంటే కస్టమర్స్ కూడా హ్యాపీ కదా సార్. అన్ని డిజైన్లు కలుస్తాయి, అన్ని కలర్లు కలుస్తాయి.
లాస్ట్లో మిగిలిన లాస్ట్లో 2 sarees ఉన్నా, ఈ 2 sarees 2 డిజైన్స్ ఉన్నాయమ్మా అంటే 2 చీరలు కూడా సేల్ అయిపోతాయి.
అట్లా.
అందులో రేట్ చెప్పానంటే మీరు ఒక బండల్ కాదు, ఒక పార్సల్ తీసేసుకుంటారు.
అవునా? మరి చెప్పేస్తారా rate?
With blouse 169 rupees.
Sir quality కూడా బాగుంది కదా సార్.
బాగుంది, క్వాలిటీ సూపర్.
చూడండి, డిజైన్ కూడా కొత్తది, నార్మల్ ఏదో పాత చీరలు కాటన్ చీరలు ఏమో చూపించి రేటుగా అదే చెప్తున్నా కదా, super quality.
169. ఓకే, చాలా బాగుంది సార్. నేనే చెప్తున్నాను, 100% pure కాటన్లో ఉంది. Blouse 169.
169 with blouse, challenging price ఇది కాటన్లోని.
Okay sir, super.
మీకు కాటన్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాం అనుకోవచ్చు మీరు.
అవును. ఓకే,
ఇది చూడండి నెక్స్ట్ వెరైటీ. ఇది మేడం వెయిట్లెస్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైన కొంగుకి టజల్స్ వచ్చి డిజిటల్ ప్రింట్,
డిజైనర్ వెరైటీ అండి శారీ అని చెప్పాలి అంటే చూడొచ్చు.
అంటే ఇది డిజిటల్ ప్రింట్ అండి, డిజిటల్ ప్రింట్
అవును, శారీ మొత్తం డిజిటల్ ప్రింట్, కింద బార్డర్ వచ్చేసరికి థ్రెడ్ తో కట్ వర్క్ వస్తుంది మొత్తం కూడా.
చాలా బాగుంటుందండి, వర్క్ కూడా సూపర్గా ఉంటుంది.
చాలా నీట్ ఫినిషింగ్. అండ్ పళ్ళుకి కూడా మంచిగా చూసారు కదా. బ్లౌజ్ సార్?
బ్లౌజ్ చిన్న చిన్న ప్రింట్స్ పువ్వులది డిజిటల్ ప్రింట్ అండి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
Okay
ఇది కూడా cut work ఉంటుంది, మొత్తం శారీలో ఫుల్గా వర్క్ వచ్చేస్తుందండి.
okay
కలర్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా మంచి fancy కలర్స్ ఉన్నాయండి.
okay
ఇది చూడండి సూపర్లో సూపర్ కలర్స్, మొత్తం 6 Colours అండి.
ఓకే, ఇట్లా colour match.
ఇది కూడా చాలా చిన్న set, 6 colours the matching set.
Okay sir. Okay, మరి ప్రైస్ సార్ ఇది?
Only offer rate 360 rupees.
Sir ఈ సారీ 360?
360 with work print, 550 plus ఐటమే.
ఇది 550 plus item కదా సార్. అవును
అది కూడా మధ్యలో దాని మీద అది వర్క్ ఇవ్వకుండా ఆ వర్క్ లాగే ప్రింట్ ఇచ్చేవారు అనమాట.
అవును,
నేను వర్క్ ఇచ్చేస్తున్నా మీకు 360లో విత్ డిజిటల్ ప్రింట్లో. పెళ్లి సందడి ఆఫర్ అంటే ఇలా ఉండాలా.
ప్రైస్ అంటే అంతే.
చూడండి ఇది కొంగు, ఇది మొత్తం మన గ్లాస్ టిష్యూలో జరీబూటి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ హెవీ లుక్ అండి.
అవును. ఓకే
చాలా ఫాస్ట్ సేల్ ఉందండి ఈ వెరైటీ మాత్రం.
ఓకే,
రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, మీరు వర్క్ బ్లౌజ్ కూడా పెట్టుకోవచ్చు, కావాలంటే ఇందులో బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు, లేకపోతే 6.5 శారీ పెట్టుకోవచ్చు పెద్దది మీకు.
పెట్టి చేయించుకోవచ్చు. Okay sir,
colours కూడా చాలా బాగున్నాయండి. ఇందులో 6 కలర్స్ the matching set.
ఇట్లా వస్తుందండి కలర్ మ్యాచింగ్ సెట్ కూడా.
చూడండి 6 colours the matching set, only 320 rupees.
okay, మరి ప్రైస్ సార్? 320 రూపాయలు. ఓకే,
నెక్స్ట్ కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ చూపిస్తానండి.
ఈరోజు sarees అన్నీ మంచిగా అన్నీ డిఫరెంట్, అంటే చూడ్డానికి లైట్ వెయిట్ జార్జెట్లో డిజైనర్ ఐటమ్, ప్రైస్ చూస్తే తక్కువ
ఫ్యాబ్రిక్ అయితే అన్ని డిఫరెంట్ చూసారా, క్వాలిటీ చూడండి ఎంత బాగుందో.
సార్. ఇందులో మళ్ళా ఇక్కడ జరీ కూడా ఇచ్చారు సార్, లైన్స్.
ఇది ఈ జరీ వీవింగ్ బార్డర్ ఉంది, మధ్యలో జరీ లైన్స్, కింద బార్డర్ కూడా సిల్వర్ జరీ ఉందండి.
అవును, బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, ఇట్లా మెత్తగా స్మూత్గా ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, చాలా మెత్తగా ఉంది.
Okay sir.
చూడండి చాలా బాగుంటుందండి. ఇది ప్లెయిన్ ఇచ్చాడు, ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
మళ్ళీ ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది దీనికి.
ఇంకో బ్లౌజ్ కూడా ఉంది కదా సార్ ఇక్కడ.
2 బ్లౌజెస్, ఒక్క శారీకి 2 blouses, 2 blouses.
ఆహా, 2 blouses. Okay
Work blouse కూడా వస్తుంది మీకు, కావాలంటే ప్లెయిన్ బ్లౌజ్ కూడా మీరు పెట్టుకోవచ్చండి. బ్లౌజ్ కూడా అలాగే ఇలా కాదు, నిండుగా ఫుల్గా వర్క్ వచ్చేస్తుంది అండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ మళ్ళీ చూడండి ఇలా.
ఓకే సార్,
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులో కూడా.
మంచి కలర్స్.
కొత్త కలెక్షన్ అండి ఇది, కొత్త వెరైటీ కూడా.
ఓకే, అండ్ ఇక్కడ చూడొచ్చు మంచిగా బ్లూ అండ్ అలాగే బ్లాక్, గ్రీన్ కూడా బాగుంది.
ప్లస్ డార్క్ గ్రీన్ చాలా బాగుందండి.
Okay okay sir, మరి ప్రైస్ సార్?
6 colours matching set, double blouse, 450 rupees, 50 రూపాయలు.
450 రూపాయలు. ఒకసారి తీసుకుంటే రెండు బ్లౌజులు 450కి.
రెండు బ్లౌజులు 450కి.
ఓకే,
నెక్స్ట్ ఈ వెరైటీ చాలా బాగుంటుందండి, సూపర్లో సూపర్ ఐటమ్. ఈ బార్డర్ చూసారండి, చాలా మంచి క్లాస్ బార్డర్ ఇది.
చాలా క్లాసీగా ఉంది, నీట్గా అసలు మంచి సెల్ఫ్ కాంబినేషన్తో ఇట్లా బుటీస్ కూడా వచ్చినాయి.
సెల్ఫ్ చిన్న చిన్న బూటీస్ కూడా ఉన్నాయి ఫ్యాబ్రిక్లోని. ప్లస్ కొత్త వెరైటీ అండి ఇది.
ఓకే.
మీకు కొంగు ప్లస్ విత్ టజల్స్, మధ్యలో జరీ బూటీ ఉంది, దానిపైన మీకు ఇది డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే. అవును చూడండి.
టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంది చూడండి.
Okay sir.
Plus డిజిటల్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి, డిజిటల్ బ్లౌజ్.
and మనకి ఇది బ్లౌజా? ఓకే. ఓకే.
ఇందులో మీకు కలర్స్ కూడా మారుతాయి, డిజైన్లు కూడా మారుతాయి, చాలా బాగుంటుందండి.
ఓకే.
అన్నిటి మీద జరీ బూటీ అయితే ఉంటుంది మీకు.
అంటే 10 డిజైన్సా?
10 కలర్స్ 10 డిజైన్స్, కొన్ని 8 కలర్స్ 8 డిజైన్స్,
ఓకే. నాకు ఫస్ట్ అయితే sari colours, fabric and border కూడా నచ్చేసింది.
చాలా బాగుంది.
చాలా బాగుంది బోర్డర్ కూడా.
చూసారండి, ఇందులో మీకు జరీ బూటీ కూడా కనబడుతుంది, ఇలా చూసుకోవచ్చు.
అవును.
జరీ బూటా ఉంటుంది, మొత్తం నిండుగా ఉంటుందండి.
ఓకే.
బార్డర్ కూడా చాలా బాగుంటుంది.
ప్రైస్ సార్ మరి?
ఓన్లీ 475 రూపీస్, 75.
475 కేవలం. ఓకే.
నెక్స్ట్ బాక్స్ ప్యాకింగ్ లోని మ్యాస్ మెలో పైన గ్లిటర్ జరీలో జెకాట్ బార్డర్ అండి ఇది.
అచ్చా! ఓకే.
ఇందులో కొత్త డిజైన్, ఇది మనది రెగ్యులర్ ఐటమ్ అండి. ఇందులో మీకు చూడండి కొంచెం రేట్ ఎక్కువ ఉండేది, ఇంకా రేట్ ఇప్పుడు తగ్గింది, తగ్గించాం బాగా. ఇది చూడండి, మీకు కొంగు వస్తుందండి, కొంగు కూడా గ్లిటర్ జరీ ప్రింట్ వచ్చి మొత్తం శారీలో కూడా మీకు గ్లిటర్ జరీ అవుటింగ్ ప్రింట్ ఉంటుంది.
ఓకే. అవును.
కింద బ్రోకెట్ కూడా ఉంది, self brocade plus border colour matching లో Blouse.
సెల్ఫ్‌గా మనకి ఇట్లా కూడా brocade కూడా డిజైన్ కూడా ఉంటది. Okay. Blouse. Okay sir.
ఇందులో కలర్స్ సూపర్ Colours అండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి.
Okay. ఇట్లా ఉంటది. 8 కలర్స్ అండి. 8 కూడా టాప్ కలర్స్ అన్నమాట. చాలా బాగున్నాయి చూడండి కలర్ మ్యాచింగ్ కూడా.
8 కూడా టాప్
With catalogue sir.
With catalogue అండి.
ఓకే. మరి ప్రైస్?
490,
490 రూపాయలండి కేవలం అయితే.
90 రూపాయలు.
సో నెక్స్ట్ కూడా
ఇది చూడండి, ఈ కాన్సెప్ట్ అయితే నేను ఛాలెంజింగ్గా చెప్తానండి. ఈ మోడల్ ఇప్పటి వరకు ఎక్కడ కూడా లేదు మీకు ఈ మోడల్, ఈ క్వాలిటీ. ఎందుకంటే మనం ముందు సింగిల్ ఇచ్చేవాళ్ళండి, సింగిల్ కలర్.
అవును.
ఇప్పుడు మనం కాంట్రాస్ట్ చేయించినప్పటి నుంచి ఇంకా క్వాంటిటీ డిఫరెంట్గా ఉంది, ఇంకా క్వాంటిటీ సేల్ అవుతుంది, బాగా క్వాంటిటీ సేల్ అవుతుంది.
కాంట్రాస్ట్‌లో కూడా డిఫరెంట్ ప్రింట్ తెచ్చారు. అచ్చా! ఓకే.
చూడండి డిజైన్ కూడా చాలా బాగుంటుంది, కొత్త డిజైన్ ప్లస్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది.
ఓకే. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఓకే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులోని. చూడండి కలర్ మ్యాచింగ్ సూపర్లో సూపర్ కలర్స్.
మంచిగా అన్ని కూడా డార్క్. ఓకే.
చూడండి అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ మెరూన్ పెడదాం, ఇక్కడ బ్రింజాల్ కలర్ కూడా చూడండి.
ఓకే.
చూడండి, వా సూపర్.
ఇట్లా వస్తుంది కలర్ మ్యాచింగ్. 8 కలర్స్.
8 కలర్స్ అంటే కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చినప్పుడు ఇంకా మోడలే మారిపోయింది, వెరైటీ మారిపోయింది.
అంతే కదా సార్.
ఇంకా రేట్ కూడా ఇంకా చాలా తక్కువ, ఓన్లీ 490 రూపీస్, 90 రూపాయలు.
490 రూపాయలు కేవలం. ఓకే.
నెక్స్ట్ వెరైటీ మీకు చాలా బాగుంటుందండి, crunchy silk. crunchy Silk లో మీకు ఇది బార్డర్ ఉందండి, వర్క్ బార్డర్, మగ్గం వర్క్ బార్డర్.
Crunchy silk.
మళ్ళా నార్మల్ కూడా మీరు చూసుకోవచ్చు, స్టోన్ కాదు, ఓన్లీ స్టోన్ కాకుండా
ఓకే. అవును సార్. అవును. చూడొచ్చు. నార్మల్‌గా అంటే బయట పట్టు sarees ఎంత క్లాసీ బోర్డర్స్ ఉంటాయి, అట్లాంటి బోర్డర్ ఉందండి ఇదంతా కూడా.
మగ్గం వర్క్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగుందో.
ఇలా మగ్గం వర్క్ బార్డర్ ఫుల్ గా వస్తుందండి మీకు శారీలోని.
ఓకే. శారీ మొత్తం సార్.
ఇక్కడ వర్క్ వస్తుంది, ఇక్కడ చూడండి కట్చింగ్కి ఎంత జాగా ఉండిపోయిందని ఇక్కడ చూడండి, అంతే మొత్తం వచ్చినట్లే ఇంకా మీకు.
అంతే కొంచెం అంటే శారీ మొత్తం వచ్చేస్తుంది. ఓకే.
ఇది మా అక్క చెల్లెలు ఇంకా డబుల్ పెడదాం, కొంచెం ఇంకా క్లియర్గా అర్థం అవుతుందండి.
ఓకే.
దీని కలర్ లుక్ ఇందులో ఇంకా స్పెషల్ ఏముందో అది కూడా చూపిస్తాను మీకు. ఇచ్చోండి, ఇలా ఉంటుంది లుక్.
శారీ కలరు బోర్డర్ అయితే హైలైట్ ఇక్కడ వరకు. బ్లౌజ్ కూడా ఇక్కడ చూడొచ్చు ఎంత బాగుందో.
బ్లౌజ్లో కూడా మేడం మగ్గం వర్క్ విత్ స్టోన్ కూడా ఉందండి. చూడండి బ్లౌజ్కి వర్క్ కూడా చాలా బాగుంది.
ఓకే,
పైన కూడా వర్క్ ఉంది మీకు, హ్యాండ్స్ కూడా హెవీగా వర్క్ వచ్చి.
ఇక్కడ చూసారా కట్ వర్క్ వచ్చేసింది.
ఇచ్చోండి వడ్డానం బెల్ట్ లాగండి మరి కొంచెం లాగండి, ఇలాగా చూసారండి, ఇలాగండి వదిలేస్తున్నారు.
ఇందులో ఏంటంటే మీకు ఎలాస్టిక్ అండి ఇక్కడ చక్కగా ఇక్కడ చూసారా, ఇది చూడండి ఎలాస్టిక్ వచ్చేస్తుంది.
ఇలా అడ్జస్టబుల్ అనమాట, మీకు సైజు సెట్ చేసే అవసరం లేదు మీకు.
ఓకే, అవును.
ఇది చూడండి కలర్ మ్యాచింగ్ ఇందులోని చాలా బాగున్నాయండి.
ఓకే,
కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజెస్ ప్లస్ వడ్నం బెల్ట్, మళ్ళీ బార్డర్ కూడా ఉంది దీనికి మీకు.
అవును, కలర్స్ కూడా మనకి 6 కలర్ కాంబినేషన్స్.
యాక్చువల్లీ ప్రైస్ కూడా ఇది 960 రూపీస్ ఐటమ్. ఇప్పుడు ఆఫర్ రేట్ ఓన్లీ 660 రూపీస్, 660 రూపాయలు.
660 రూపాయలు. మీరు అమ్మేసేయచ్చండి 960కి హోల్సేల్గా.
ఈజీగా అమ్మవచ్చు, మార్కెట్ హోల్సేల్ రేట్కి అమ్మవచ్చు అండి.
ఓకే.
ఈరోజు ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ వెరైటీలోని ఈ కొత్త ఐటమ్ అండి, చాలా న్యూ.
ఓకే,
ఇది కూడా ఒరిజినల్ డిజిటల్ ప్రింట్లో న్యూ ఫ్యాబ్రిక్. చూడండి ఇది
ఎంత బాగుందో సార్. మనకి బెనారస్ ఐటమ్ అయినా కూడా అసలు వెయిటే లేదు, చాలా లైట్ వెయిట్ ఉంది.
వెయిట్ లేదు, లైట్ వెయిట్,
అండ్ ఇక్కడ జరీ కూడా చూసుకుంటే ఇట్లాంటి జరీ వచ్చిందంటే శారీ హెవీ వెయిట్ అయిపోతుంది, కానీ చాలా లైట్ వెయిట్.
మొత్తం వీవింగ్, హెవీ వెయిట్ అయిపోద్ది. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది.
అవును.
ఇందులో టూ సైడ్స్ కూడా మీకు డిజిటల్ ప్రింట్, ఇందులో రెగ్యులర్గా డిజైన్స్ అయితే వస్తున్నాయండి. ఇది ఇలాగా బ్రోకెట్ బ్లౌజ్ ప్లస్
ఓకే, అండ్ ఇక్కడ మనకి శారీలో కూడా చూస్తే సార్ పళ్ళు అంతా కూడా మనకి జాలి ఇచ్చేసారు మొత్తం, and skirt border లాగా ఇచ్చేసారు ఇట్లా.
ప్యాటర్న్ టైప్ జాలిచ్చి ఇక్కడ skirt model
ఓకే
చాలా బాగుంటుంది ఇది కూడా. ప్లస్ ఇందులో వచ్చి కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా విత్ టజల్స్తో సహా మీకు.
ఓకే,
ఇది చూడండి
colour matching 6 sir, 6 colour matching set వస్తుంది.
6th matching set మీకు. ఇందులో గోల్డ్, ఇది మనం సిల్వర్ చూపిస్తున్నాం, కావాలంటే గోల్డ్ కూడా అవైలబుల్గా ఉంది ఇందులో మీకు.
అచ్చా, ఓకే. మరి ప్రైస్ సార్ ఇది?
720 రూపీస్, 720 రూపాయలు అండి.
720 రూపాయలు. ఓకే,
నెక్స్ట్ వెరైటీ ప్యూర్ సిల్క్లో ప్యూర్ జరీలో, అంటే ఈ జరీలో స్పెషల్ పట్టులాగా షైనింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
అవును.
చూడండి ఎలా ఉందో. ఇక్కడ ఇలాగా రిచ్ పళ్ళు అండి, ఇది టజల్స్ కూడా వస్తాయి. శారీలో మీరు షైనింగ్ చూడండి, బార్డర్లో ఉన్న క్వాలిటీ చూడండి,
అసలు కలర్ అనేది ఎంత బాగా బ్రైట్ అవుతుందో సార్, మంచిగా అసలు చూడొచ్చు.
బ్రైట్.
మీకు అన్నిటికీ ఇంత బ్రైట్ రాదు.
ఇది ఇప్పుడు కొత్తగా వస్తుంది, రాదు రాదు, ఇది కొత్త ఫ్యాబ్రిక్ అండి, పట్టులో కొత్త ఫ్యాబ్రిక్ వస్తుంది.
అవును.
అందులో కూడా మీకు చాలా ఫినిషింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అవును.
ఇక్కడ చూసుకోవచ్చండి బార్డర్లోని మీకు ఇక్కడ నుంచి లైనింగ్ వచ్చేది, బార్డర్ క్రాస్ పైన కూడా లైనింగ్ ఉంది, అంటే ఇలా టెంపుల్ డిజైన్ లాగా వచ్చేసింది,
లైనింగ్ టెంపుల్ లాగా వచ్చేసింది, ప్లస్ మీనా బుట్టా వచ్చింది. చాలా నీట్ అండ్ క్లాసీగా ఉందండి.
క్లాసీగా ఉందండి బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడొచ్చు ఇట్లా బుటీస్. ఓకే,
ఇంకేంటంటే మా అక్క చెల్లెలు శారీ తీసుకున్న తర్వాత, sarees కొన్న తర్వాత ఇంటికి వెళ్ళి సేల్ చేస్తారు కదండి, అప్పుడు చీరలు చెప్పాలా ఎలా ఉందో, మనం చెప్పకూడదు, మనం మాట్లాడకూడదు, చీరలే చెప్పాలి.
<laughs> అంతే.
చీరలు చూసిన వెంటనే ఇంకా ఒక కంటికే నచ్చేయాలా, తీసేసుకోవాలా, అలాంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉండి.
వెరైటీ కూడా ఇలా ఇస్తాం అనమాట. క్రియేషన్ కూడా ఇలా ఇస్తాం మీకు.
అవును,
ఇది చాలా heavy quality, heavy design, only price 765 rupees.
765 రూపాయల్లో అసలు సూపర్ సూపర్ వెరైటీస్ ఉన్నాయండి.
65 రూపాయల్లో
ఇంక ఇవే కాదు, చాలా రకాలు, ఎన్ని వెరైటీస్ అంటే మీకు ఇక్కడ కాటనే కాదు, జార్జెట్ కానీ, డైలీ వేర్ కాన్సెప్ట్ కానీ, ఇట్లా మంచిగా పట్టు వెరైటీస్ చాలా రకాలు.
చాలా వెరైటీస్, చాలా ఉంటాయి వెరైటీస్. మీరు ఊహించలేరు, మీరు ఎక్స్పెక్టేషన్ చేయలేరు. అన్ని రకాలు, అన్ని మోడల్స్. ప్లస్ మీరు రేట్స్ కూడా విన్నారంటే నమ్మలేరు. అలాంటి రేట్స్లోని ఈ లగన్ షా శారీస్ కంటిన్యూగా మీకు ఇలాగే కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త మోడల్స్, డైలీ కొత్త కాన్సెప్ట్లో ఉన్న వెరైటీస్ అందిస్తూనే ఉంటారు. ఇంకా ఎవరైతే మా అక్క చెల్లెలు ఇప్పటి వరకు రాలేదో ఒక్కసారి విజిట్ చేసి చూడండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.